మనకి Epilepsy అంటే ఫిట్స్ ఉన్న పేషెంట్స్లో మనం కామన్గా వినేది ఏంటంటే, మేము చాలా డాక్టర్ల దగ్గరికి వెళ్ళాము, మాకు ఫిట్స్ అయితే కంట్రోల్ అవ్వట్లేదు, ECG నార్మల్గానే ఉంది, MRI నార్మల్గానే ఉంది. MRI కానీ సిటీ స్కాన్ కానీ ఫిట్స్ పేషెంట్స్లో చేశాము అంటే రక్తనాళం మూసుకుపోవడం వల్ల గడ్డలు కానీ, లేకపోతే క్యాన్సర్ గడ్డలు కానీ, లేకపోతే ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చిన గడ్డలు కానీ అవి మెయిన్గా చూడటానికి, ప్లస్ కింద పడిపోయిన తర్వాత తలలో నలుపులాగా వస్తుంది అనమాట, దాన్ని గ్లయోసిస్ అంటారు. అటువంటి స్కార్స్ ఏమన్నా ఉన్నాయేమో కానీ, ఇంతకుముందు ప్రీవియస్ బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నాయి, దానివల్ల ఏమన్నా ఫిట్స్ ట్రిగర్ అయ్యాయేమో చూస్తాం. ఫిట్స్ అనేది బ్రెయిన్లో ఇన్ని నెట్వర్క్స్ ఉంటాయి, ఇన్ని న్యూరాన్స్ ఉంటాయి. ఇన్ని న్యూరాన్స్ ఉన్నప్పుడు ఎక్కడో చిన్న డిస్టర్బెన్స్ అంటే ఆ కండక్షన్ అబ్నార్మాలిటీ వచ్చినప్పుడు అటువంటి ఫిట్స్ వస్తాయన్నమాట. మనకు ఇంత మైన్యూట్ లెవెల్లోకి వెళ్ళి చెక్ చేసే స్కానింగ్ మనకి ఇంకా రాలేదు. కాబట్టి మీకు కంటిన్యూస్గా ఫిట్స్ వస్తున్నా కూడా మీ MRI నార్మల్గా ఉండొచ్చు, మీ ECG నార్మల్గా ఉండొచ్చు. ఎవరికైతే మెడిసిన్స్ వాడుతూ కూడా ఫిట్స్ కంట్రోల్లో లేవు అంటే దానికి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్స్కి వెళ్తాం. వీడియో ఈఈజీ లోకలైజేషన్ కానీ, ఇంకా మెగ్ కానీ చాలా లేటెస్ట్ అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి. అందరి పేషెంట్స్కి చేయాలా అంటే కాదు, కొందరు సెలెక్టెడ్ పేషెంట్స్కి, ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న వాళ్ళకి, ప్లస్ డ్రగ్స్తో కంట్రోల్ లేని వాళ్ళకి ఇటువంటి టెస్టులు చేస్తాం అన్నమాట.